పుష్య పౌర్ణమి అయిన సోమవారం నుంచి త్రివేణి సంగమంలో పవిత్ర స్నానంతో ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక మహా కుంభమేళ ప్రారంభం కానుంది. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రదేశమైన ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ ఇందుకు వేదికగా నిలుస్తుంది. నలభై ఐదు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి కోట్ల మంది భక్తులు, పర్యాటకులు రానున్నారు. మొత్తం ముప్పై ఐదు కోట్ల మంది వస్తారని యూపీ ప్రభుత్వం అంచనా వేస్తోంది. మహా కుంభమేళాను ప్రశాంతంగా, భక్తులకు ఇబ్బంది కలగకుండా నిర్వహించేందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. భద్రతతో పాటు సౌకర్యాల కోసం సాంకేతిక సహకారాన్ని విస్తృతంగా తీసుకుంటోంది. కృత్రిమ మేధ సహకారంతో దీనిని డిజిటల్ కుంభమేళాగా మార్చే మార్చేసింది. భారత ఆధ్యాత్మిక శోభను ప్రపంచానికి చాటడమే లక్ష్యంగా కుంభమేళాను నిర్వహిస్తున్నామని ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తెలిపారు. ఇది మతపరమైన కార్యక్రమం మాత్రమే కాదని, సామాజిక, ఆధ్యాత్మిక ఐక్యతకు చిహ్నమని పేర్కొన్నారు. పది వేల ఎకరాల్లో కుంభమేళా ఏర్పాట్లు జరిగాయని, ఏ సమయంలోనైనా యాభై లక్షల మంది నుంచి కోటి మంది ఉండగలిగే సౌకర్యాలను కల్పిస్తామని వెల్లడించారు.